నీవు పిలిస్తే ఆయన పలికే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన, జవాబిచ్చే దేవుడు ఆయన, మన జీవితంలో అద్భుతాలు జరిగించే దేవుడు ఆయన. ప్రతి రోగాన్ని, ప్రతి బలహీనతను, ప్రతి వ్యాధిని, ప్రతి శోధనని, ప్రతి సమస్య నుంచి విడిపించే దేవుడు ఆయన. ఆయన గొప్ప దేవుడు. ఆయన మన పక్షాన అద్భుతాలు చేస్తాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు మన జీవితంలో అసాధ్యమైన కార్యములు సాధ్యపరిచే దేవుడు. ఆయన మిమ్మల్ని దీవిస్తాడు, మీ కుటుంబాన్ని దీవిస్తాడు, మీ పాడి పంటలను దీవిస్తాడు, మీ ఉద్యోగ వ్యాపారాలను దీవిస్తాడు, మీ బిడ్డల జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు, ఆరోగ్యముతో నింపుతాడు, ఆశ్చర్య కార్యములు జరిగిస్తాడు. కోరుకున్నది మీరు పొందుకుంటారు. అసాధ్యమైన కార్యములు సాధ్యపరచబడటం మీరు చూడగలుగుతారు. సంతానము కలుగుతుంది, ఉద్యోగాలు పొందుకుంటారు, అసాధ్యమైన కార్యములు సాధ్యపరచడం మీరు చూస్తారు. వివాహాలు జరగబోతున్నాయి, రక్షణ కలగబోతుంది, మార్పు కలగబోతుంది, మారు మనసు పొందుకోబోతున్నారు. దేవుని యొక్క ఉన్నతమైన కార్యములు మీరు చూడబోతున్నారు. ఆర్థికంగా దేవుని మనం బలపరచబోతున్నారు. దేవుని యొక్క మేలును మీరు చూడబోతున్నారు. కుటుంబాలు కట్టబడబోతున్నాయి, సమాధానము కలుగుతుంది, శ్రేష్టమైన కార్యములు మీరు చూడబోతున్నారు. హల్లెలూయా. దేవానికి వందనాలు నాయన, దేవానికి వందనాలు ప్రభువా. అయ్యా, ఇది మా మాట కాదు తండ్రి, ఇది నీ మాట నాయన. మనుషుల మాట మేము నమ్మట్లేదు తండ్రి, నీ మాట మేము నమ్ముతున్నాము తండ్రి. అయ్యా, డాక్టర్స్ రిపోర్ట్లు మేము నమ్మట్లేదు ప్రభువా, నీ రిపోర్ట్ మేము నమ్ముతున్నాము నాయన. నీ వాక్యాన్ని మేము నమ్ముతున్నాము తండ్రి, నీ మాటని మేము నమ్ముతున్నాము నాయన. నీ గొప్ప కార్యములు మా జీవితంలో జరిగించండి. మళ్ళీ మేము సాక్షులుగా నీ సన్నిధిలో నిలబడుటకు కృప చూపించండి. నీ నామములో అద్భుతాలు జరిగించండి, నీ నామములో అద్భుతాలు జరిగించండి, నీ నామములో అద్భుతాలు జరిగినవని మేము నిన్ను స్తుతిస్తున్నాం. నీ కార్యం చేత బలపరచండి. మేము ఏదైతే నిన్ను అడుగుతున్నామో నాయనా, అది నీ చిత్తమైతే అయ్యా, నీ చిత్తానుసారంగా మీరు మాకు అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం, నీకే మహిమను ఆరోపిస్తున్నాం. ఈ ఉపవాస కూడికల ముగింపు రోజున అయ్యా మేము నీ సన్నిధిలో సాక్షులుగా నిలబడబోతున్నాము. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి నాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి. వాక్యమై ఉన్న దైవమా, మమ్మల్ని దర్శించండి. వినగలిగే చెవులు, గ్రహించే మనసు, లోబడే జీవితం మాకు దయచేయండి. ఏదైతే మీరు మాతో మాట్లాడుతున్నారో ఆ మాటకు నాయన మేము లోబడి విధేయత చూపించి వాక్యానుసారంగా జీవించే భాగ్యము దయచేయండి. మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.